సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే vaikunta ekadasi లేదా mukkoti ekadasi అంటారు. ఈరోజు మహావిష్ణువు 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని mukkoti ekadasi అంటారని పురాణవచనం. కార్తీక మాసంలో వచ్చే 2 ఏకాదశి తిథులు కూడా చాలా విశిష్టమైనవి. అంతటి పవిత్రమైన ఏకాదశి అనే దేవత కార్తీక మాసంలోనే జన్మించిందని, అందుకనే కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశిని జన్మ వృత్తాంతం గురించి ఒక పురాణ కథనం కలదు. పద్మపురాణం ప్రకారం మురాసురుడు అనే మహాబలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. ఇంద్రాది దేవతలందరినీ ఓడించి లోకకంటకుడుగా మారాడు. ఆ బ్రహ్మరాక్షసుని బారి నుండి తమను కాపాడమంటూ ముల్లోకాల్లోని దేవతలందరూ విష్ణుమూర్తికి మొరపెట్టుకోగా, దేవతల మొరవిన్న విష్ణుమూర్తి మురాసురునితో యుద్ధానికి తలపడ్డాడు. ఇరువురికి మధ్య భీకరమైన సంగ్రామం మొదలైంది. అలా వందల సంవత్సరాలుగా యుద్ధం జరుగుతున్నా ఎవరికీ స్పష్టమైన గెలుపు రాలేదు. ఈలోపు యుద్ధంలో ఒకసారి మురాసురుడు మాయమై ఎన్ని రోజులకు రాలేదు. దాంతో విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చుకునేందుకు బదరికాశ్రమంలో హైమవతి గృహలోకి ప్రవేశించాడు. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకుంటున్న విషయాన్ని మాయారూపంలో ఉన్న మురాసురుడు గమనించి శ్రీ మహావిష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలని నిశ్చయించుకుని నిదానంగా ఆ గుహను చేరుకున్నాడు. యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువుపై కత్తి దూయగా వెంటనే విష్ణుమూర్తిలోంచి ఒక మహాశక్తి ఉద్భవించింది. ఆమె ఏకాదశి. కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుని భస్మం చేసేసింది. తనకు రక్షగా నిలిచిన ఏకాదశి దేవతను చూసి ప్రసన్నుడైన శ్రీ మహావిష్ణువు ఏకాదశిని ఏం వరం కావాలో కోరుకోమనగా, అందుకు ఏకాదశి తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఎవరైతే ఆ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తారో వారి పాపాలన్నీ హరించుకుపోవాలని కోరుకుంది. ఆమె కోరికలకి తథాస్తు అని దీవించాడు నారాయణుడు. నాటి నుండి ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఏర్పడింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. vaikunta ekadasi రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ప్రతి ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది.
ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయంటారు. అందుకనే వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. mukkoti ekadasi నాడే హాలాహలం అమృతం రెండూ పుట్టాయని, ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడని పురాణవచనం. అంతటి పవిత్రమైన ఏకాదశి రోజు ఉపవాసం ఉండి వృత్తాన్ని ఆచరించలేని వారు కనీసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా ఆ శ్రీమన్నారాయణుని ఆశీస్సులతో మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. ఓం నమో నారాయణాయ. ప్రియమిత్రులారా, ఇంతవరకు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మన ఈ ఛానల్ని ఆదరించగలరని మనవి.